అలా వీడియో చూస్తున్న వారికి నా వందనాలు. ఈరోజు మనం ఎవరి గురించి వినబోతున్నాము? కానానీయుల గురించి వినబోతున్నాము. మత్తయి సువార్త పదిహేను అధ్యాయము ఇరవై ఒకటో వచనము నుండి ఎందుకు వీరి గురించి వినబోతున్నాము అన్న సంగతి మనం వాక్యంలోకి వెళ్తే మనకు చాలా విషయాలు అర్థమవుతుంటాయి. మత్తయి సువార్త పదిహేనో అధ్యాయము ఇరవై ఒకటో వచనము నుండి మనం చదువుకుంటే, యేసు తూరు సీదోనుల ప్రాంతానికి వెళ్ళాడట. ఆ తూరు సీదోనుల ప్రాంతంలోని కనాను కానానీయులకు చెందిన కానాను స్త్రీ ఒకటి యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. కొంతమందిని ఇంటి పేరుని బట్టి పిలుస్తుంటాం, తండ్రి పేరుని బట్టి, ఊరు పేరును బట్టి, దేశ పేరును బట్టి పిలుస్తుంటారు. వేరే దేశానికి వెళ్ళామనుకో, వీళ్ళు భారతీయులండి అంటారు. మనకంటూ పేరున్న ఒక దేశాన్ని విడిచి మరో దేశానికి వెళ్తే మనల్ని ఏమని పిలుస్తారంటే భారతీయులండి అని పిలుస్తారు. కాబట్టి ప్రియమైన దేవుని పిల్లలారా, మత్తయి సువార్త పదిహేను అధ్యాయములో ఆ స్త్రీ పేరు చెప్పలేదు, కానీ తానున్న ఆ జాతి పేరు లేక జనాంగం పేరు చెబుతూ ఏమంటున్నారంటే కానాను స్త్రీ అని రాయబడింది. ఈ కానాను స్త్రీ వచ్చి యేసు ప్రభువుని నన్ను కరుణించు, నా కుమార్తె దెయ్యం పట్టి బహుగా బాధపడుచున్నదని కేకలు వేస్తుంది, దేవుడిని అడుగుతుంది. ఈరోజు చాలామంది దేవుడిని అడుగుతారు, నా కుమార్తె దెయ్యం పట్టి బాధపడుచున్నది, ఆమెను ముట్టి స్వస్థపరచమని అడుగుతుంది. అడిగితే యేసు ప్రభువు ఏమని మాట్లాడుతున్నాడంటే ఇరవై మూడో వచనం, మత్తయి సువార్త పదిహేను ఇరవై మూడు, అందుకు ఆయన ఆమెతో ఒక మాట అయినను చెప్పలేదు.
అందుకైన ఆమెతో ఒక మాట అయినను చెప్పలేదు. అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకొనెను.
అప్పుడు ఆయన శిష్యులు వచ్చి, ఈమె మన వెంబడి వచ్చి కేకలు వేయుచున్నది కనుక ఈమెను పంపివేయమని ఆయనను వేడుకుంటున్నారు. ఆవిడ అడుగుతుంది, ఆవిడ మాట పట్టించుకోకపోతే అపోస్తులు కూడా ఆవిడ తరపున నుంచొని అడుగుతున్నారు. ఈవిడ వస్తుంది, కేకలేసి అడుగుతుంది, ఆమె బిడ్డకు దెయ్యం పట్టిందట, ఆ బిడ్డను ముట్టి పంపించి అనేసి అపోస్తులు కూడా ఆమె పక్షాన్ని అడుగుతున్నారట. ఇజ్రాయేలీల్లోని నశించిపోయిన వారి కొరకే నేను వచ్చాను, మరి ఎవరి కొరకు రాలేదన్నట్టుగా ఈయన మాట్లాడుతున్నారు. అయినను ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా నాకు సహాయము చేయమని అడిగాను.
ఆమె వచ్చి ఆయనకు మ్రొక్కి, ప్రభువా, నాకు సహాయం చేయమని అడిగాను. అందుకైన
కానాను స్త్రీని చూసి మనం ఏమి నేర్చుకోవాలంటే, మన బాధ నుంచి దేవుడు విడిపించటానికి మనం దేవుణ్ణి అడుగుతుంటాం. దేవుడు జవాబు దయచేయలేదనుకో, నలిగిపోవటమో విసిగిపోవటమో చెయ్యక కానాను స్త్రీని చూసి మనం నేర్చుకోవలసింది ఏంటంటే, యేసు ఆమెను పట్టించుకోవట్లేదు, ఆమెకు ఆమె కుమార్తెను ముట్టి స్వస్థపరచట్లేదు. ముట్టి స్వస్థపరచడం మానేసి ఇంకేమని మాట్లాడుతున్నాడంటే, ఇజ్రాయేలు ఇంటి వారై నశించిన గొర్రెల యొద్దకే గాని మరి ఎవని యొద్దకు నేను పంపబడలేదు అంటున్నాడు అనమాట. అప్పుడు ఏం చేసింది ఆవిడ? మొక్కి సహాయము చేయి ప్రభు అని అడుగుతుందనమాట. యేసు ప్రభు ఈమె బిడ్డని, దెయ్యం పట్టిన ఈమె బిడ్డను ముట్టి స్వస్థపరచట్లేదు, దెయ్యము నుంచి విడిపించట్లేదు. అయితే ఎలాగైనా దేవుడి నుండి నేను సహాయం పొందుకొనే వెళ్తాను అని ఒక మంచి ఆలోచన ఆమెలో కనబడుతుంది. ఎందుకు అడగగానే కానానీయులకు వెంటనే సహాయం చేయట్లేదు? నా బిడ్డ దెయ్యం పట్టి బాధపడుచున్నది, నన్ను నా కుమార్తెను కరుణించు కేకలు వేసి మరి అడుగుతుంది. ఆమె మాట వినట్లేదు, ఆమె మాటను పట్టించుకోవట్లేదు. వెంటనే అపోస్తులు కూడా అడుగుతున్నారు ఆవిడకి ఏదో చేసి పంపించని, వాళ్ళ మాట కూడా పట్టించుకోవట్లేదు. అవునా? ఇరవై ఐదో వచనం, మత్తయి సువార్త పదిహేను ఇరవై ఐదు ఇరవై ఆరు.
అయినను అందుకు ఆయన
అందుకు ఆయన
పిల్లల రొట్టె తీసుకొని
పిల్లలు రొట్టెలు తీసుకొని కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా,
కుక్క పిల్లలకు వేయుట యుక్తము కాదని చెప్పగా, ఆమె
పిల్లలకి రొట్టేస్తాం కానీ కుక్క పిల్లలకి రొట్టేస్తామేటి అని సనగానే
ఆమె నిజమే ప్రభువా, కుక్క పిల్లలు కూడా
ఆమె నిజమే ప్రభువా, అంతే కదా. బాగా వినండి, పిల్లలకైతే రొట్టెలు ఇస్తాం కానీ కుక్కలకి ఇస్తామా? మన పిల్లలకైతే అన్నీ పెడతాం కానీ కుక్క పిల్లలకి పెడతామా అని మాట్లాడుతుంటే, నిజమే ప్రభువా, అది నిజమే, మీరు అన్నమాట నిజమే.
కుక్క పిల్లలు కూడా తమ యజమానుల బల్ల మీద నుండి పడు ముక్కలు తినును కదా
కుక్క పిల్లలు కూడా తమ యజమానిని బల్ల మీద నుండి పడు రొట్టు మొక్కలు తినును కదా.
అని చెప్పెను.
కుక్క పిల్లలు ఏం చేస్తాయి? యజమానులు తిని పడేసినవి, యజమానులు పిల్లలు తినేసి పడేసిన రొట్టు ముక్కలు కుక్క పిల్లలు తింటాయి లేదా? కుక్కలు తింటాయి లేదా? తింటాయి కదా అని అడగగానే అందుకు యేసు, అమ్మా నీ విశ్వాసం గొప్పది, నువ్వు కోరినట్టే నీకు అవునుగాకని ఆమెతో చెప్పెను.
నీవు కోరినట్టే నీకు అవునుగాక అని ఆమెతో చెప్పెను. ఆ గడియలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఆ గడిలోనే ఆమె కుమార్తె స్వస్థత నొందెను.
ఇక్కడ ఒక మంచి మాట మనం నేర్చుకోవచ్చు. దేవుడు ఇశ్రాయేలీలకి సహాయం చేశాడు, అలాగని అన్యులైన కానానీయులను విడిచిపెట్టలేదు. వాళ్ళకి కూడా సాయం చేశాడు. సాయం చేయనంటే బాధపడి దిగులుపడి వెనక్కి వెళ్ళిపోయిందా? సాయం పొందుకోవడానికి ఆలోచన చేసిందా? సాయం చెయ్యాలి, ఈయన ద్వారా సాయం పొందుకోవాలి, ఎలాగైనా పొందుకోవాలి అని ఆలోచించింది. అంటే ఈమెను చూసి ఏమి నేర్చుకోవాలి? లూకా సువార్త పద్దెనిమిది అధ్యాయము ఒకటో వచనము,
వారు విసుకక
వారు విసుకక నిత్యము ప్రార్థన చేయుచుండవలెను.
నిత్యము ప్రార్థన చేయుచుండవలెను.
రెండో వచనం, దేవునికి భయపడక మనుషులు లక్ష్య పెట్టక ఉండు ఒక న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను.
దేవునికి భయపడక మనుషులు లక్ష్య పెట్టక ఉండు న్యాయాధిపతి ఒక పట్టణములో ఉండెను. ఆ పట్టణములో ఒక విధవరాలు ఉండెను.
ఆ పట్టణములో ఒక వెధవరాలుండెను.
ఆమె అతని యొద్దకు తరచుగా వచ్చి
ఆమె న్యాయాధిపతి యొద్దకు తరచుగా వచ్చి నా ప్రతివాదికి నాకు న్యాయము తీర్చమని అడుగుతుంది.
నా ప్రతివాదికి నాకు న్యాయం తీర్చుమని వచ్చును. కానీ
అతడు కొంతకాలము ఒప్పకపోయెను.
తరువాత
తరువాత అతడు, నేను దేవునికి భయపడక మనుషులు లక్ష్య పెట్టక ఉండినను ఈ వెధవరాలు నన్ను తొందర పెట్టుచున్నది గనుక ఆమె మాటి మాటికొచ్చి గోజాడకుండునట్లు ఆమెకి న్యాయము తీర్తునని తనలో తాను అనుకొనెను.
మనుషులు ఉండినను ఈ విధవరాలు తొందర కనుక వచ్చి గోజాడకుండునట్లు ఆమెకు న్యాయము తీర్చుమని తనలో తాను అనుకొనెను.
ఫలానా ఇబ్బంది తన కుమార్తెకుంది, ఆ ఇబ్బంది నుండి యేసు ప్రభువే రక్షిస్తారని యేసు ప్రభు దగ్గరికి వచ్చింది. యేసు ప్రభు సాయం చేస్తానరా చేయట్లేదా? మొదట చూసుకుంటే చేయట్లేదు. చేయట్లేదని వెనక్కి వెళ్ళిపోయిందా? ఇసుకుపోయిందా? నిరాశ చెందిందా? లేదు. వచ్చిన పని పూర్తి చేసుకొని వెళ్ళాలి, ఎలాగైనా దేవుడి నుండి సాయం పొందుకోవాలి. పొందుకోవాలంటే ఏం చేయాలి ఆలోచించింది, సాయం పొందుకొని వెళ్ళింది. కానాను స్త్రీని చూసి ఏమి నేర్చుకోవాలి? దేవుడిని ఏదైనా అడిగితే దేవుడు ఇవ్వకపోతే విసుగుపోకున్నా, నలిగిపోకున్నా, ఇబ్బంది పడకన్నా మరలా దాన్ని పొందుకోవడానికి ఏం చేస్తే మంచిదని కానాను స్త్రీలాగా ఆలోచించి సాయం దేవుడి ద్వారా పొందుకొని వెళ్ళాలనే ఒక మంచి విధానము కానాను స్త్రీలో కనబడుతుంది. నా కుమార్తెను ముట్టండి అని ఆవిడ అడిగింది, చేయలేదు. ఆమె తరపున యేసు ప్రభు శిష్యులు అడిగారు, వాళ్ళ మాట వినలేదు.
అలాగని ఇసుకుపోయిందా? బాధపడ్డదా? దిగులు చెందిందా? లేదు. వదలకన్నా సాయం కోసం ఎదురు చూస్తుంది. యేసు మాట్లాడుతున్న ప్రతి మాట వింటుంది. తిరిగి సమాధానం చెబుతూ, చక్కగా చెబుతూ సహాయాన్ని పొందుకుంది. కానానీయుల కోసం వింటున్నాం. ఎవరి కానానీయులు? ఎందుకు కానానీయులు అడిగితే వెంటనే సాయం చేయట్లేదు? ఆదికాండము ఇరవై నాలుగో అధ్యాయము ఒకటో వచనము నుండి,
అబ్రహాము బహుకాలం గడిచి వృద్ధుడై అన్ని విషయముల్లోనూ
అబ్రహాము బహుకాలము గడిచి వృద్ధుడై ఉండెను. అన్ని విషయముల్లోనూ దేవుడు అబ్రామును ఆశీర్వదించెను.
యెహోవా అబ్రహామును ఆశీర్వదించెను. అప్పుడు అబ్రహాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటిని పెద్ద దాసునితో, నీ చెయ్యి నా తొడ క్రింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో
అప్పుడు అబ్రాము తనకు కలిగిన సమస్తమును ఏలుచుండిన తన ఇంటి పెద్ద దాసునితో, నీ చెయ్య నా తొడ కింద పెట్టుము, నేను ఎవరి మధ్య కాపురమున్నానో ఆ కానానీయుల కుమార్తెలలో ఒక దానిని నా కుమారునికి పెండ్లి చేయక.
ఆ కనానీయుల కుమార్తెలలో ఒకదానిని నా కుమారునికి పెళ్లి చేయక.
చూసారా, ఎవరికి ఇవ్వద్దు నా కొడుకుని అంటుండు? కానానీయులకు ఇవ్వద్దు అంటున్నాడు. ఎవరు? అబ్రాం గారు. ఎవరితో అంటున్నాడు? తన యావదాస్తిని కాపాడుతున్న పెద్ద దాసునితో. నా కొడుకు ఇస్సాకుకి పెళ్ళిడొస్తే ఈ కానానీయుల కుమార్తెను మాత్రం ఇవ్వకు, కానానీయులతో వియ్యం అందకు, కానానీయులకు నా కొడుకునివ్వకు, నా కొడుకుకి భార్యను మాత్రం కానానీయుల్లో నుంచి చెయ్యకు అని చెబుతున్నాడు. ఎందుకు కానానీయులను వివాహం ఆడొద్దని అబ్రాము తన పెద్ద దాసుడితో చెబుతున్నాడు? నా కొడుకైన ఇస్సాకుకి భార్యను కానానీయుల్లో నుంచి తీసుకురాకు అని ఎందుకు చెప్తున్నాడు? ఆదికాండము ఇరవై ఎనిమిదో అధ్యాయము ఒకటో వచనము.
ఇస్సాకు యాకోబును పిలిపించి,
ఇస్సాకు యాకోబును పిలిపించి, నీవు కనాను కుమార్తెలలో ఎవతెను వివాహము చేసుకొనకూడదు.
నీవు కనాను కుమార్తెలలో ఎవతని వివాహం చేసుకోకూడదు.
ఇక్కడ ఎవరు? యాకోబు గారు పెళ్ళిడికి రాగానే పెళ్ళిడికి వచ్చారో లేక పెళ్ళి వయసు వచ్చినప్పుడు పెళ్ళి గురించి ప్రస్తావన, ఇంకా పెళ్ళిడికి వచ్చారో రాలేదో, కానీ ఇస్సాకు తన కుమారుడైన యాకోబును పిలిపించి ఏమని చెబుతున్నాడంటే, నువ్వు కనాను స్త్రీలను పెళ్లి చేసుకోకు, కనాను స్త్రీలో ఎవరో ఒక ఆవిడను పెళ్లి చేసుకోకూడదు అని ఎందుకు చెప్తున్నాడు? ఇస్సాకు తన కుమారుడైన యాకోబుతో కానానీయులలో నీవు వివాహం ఆడొద్దు అని ఎందుకు చెప్తున్నాడు? అబ్రాము ఇస్సాకుకి పెళ్లి చేయాలనుకున్నప్పుడు అబ్రాము ఇంటిలో పెద్ద దాసునితో నా కొడుక్కి పెళ్లి చేయగాని కానాను స్త్రీని ఇచ్చి పెళ్లి చేయకు అని ఎందుకు చెప్తున్నాడు? అసలు కానానీయులతో ఎందుకు వీళ్ళు కలిసి ఉండాలనుకోవట్లేదు? ఎంతకీ ఎవరి కానానీయులు? ఎందుకు వీళ్ళతో వియ్యం అందుకోవట్లేదు? అమ్మా, దేవుణ్ణి నమ్ముకున్న తర్వాత కొన్ని చెయ్యాలి, కొన్ని చేయకూడదు. ప్రతి దేశానికి ఒక పద్ధతి ఉంది. ఆ పద్ధతి ప్రకారంగా ఆ దేశంలో ఉండాలి. లేకపోతే ఆ దేశ చట్టము ఊరుకోదు. కాబట్టి దేవుడికి మనుషులకి కూడా కొన్ని ఆలోచనలు ఉన్నాయి. అవేంటనంటే, ఈ ప్రకారంగా బ్రతకండి, ఈ ప్రకారంగా బ్రతకండి, వీళ్ళతో ఉండండి, వీళ్ళతో ఉండొద్దు అనే ఒక మంచి విధానాన్ని దేవుడు మన మధ్యకు తీసుకొచ్చాడు. క్రైస్తవులం కాబట్టి అన్నీ చేయకూడదు, కొన్ని చెయ్యాలి, కొన్ని చేయకూడదు. అన్నీ చెయ్యదగినవి కావు. స్వాతంత్రం ఉందని ఇష్టం వచ్చినట్టుగా నడవటం, ఇష్టం వచ్చినట్టుగా బ్రతకడం చెయ్యకూడదు. ఆదికాండము పదో అధ్యాయము ఒకటో వచనము ఆరో వచనము.
ఇది నోవాహు కుమారులకు
ఇది నోవాహు కుమారుడగు షేము, హాము, యాపేతు వంశావళి.
షేము, హాము, యాపెతుల వారి వంశావళి.
బాగా వినాలి. నోవాహు, నోవాహుకి ముగ్గురు కుమారులు. నోవాహు గారు, నోవాహు గారికి ముగ్గురు కొడుకులు. ఎవరు? పెద్ద కొడుకు పేరు షేము, రెండో కొడుకు పేరు హాము, మూడో కొడుకు పేరు యాపేతు. ఆరో వచనము,
హాము కుమారులు కూషు, మిస్రాయిము, పూతు, కనాను.
హాము కుమారులు కూసు, మిస్రాయిము, పూతు, కానాను అనువారు. అంటే ఇప్పుడు కానానీయులు ఎక్కడి నుండి వచ్చారు? నోవాహు మనవల్లో నుండి వచ్చారు. నోవాహుకి ముగ్గురు కొడుకులు. అందులో ఒక కొడుకు పేరు హాము. ఆ కొడుకులో నుంచి ఆ కొడుక్కి నలుగురు కొడుకులు పుట్టారు. ఆ నలుగురు కొడుకు నలుగురు కొడుకుల్లో చివరివాడి పేరే కానాన్ అనమాట. అంటే కానానీయులు అనేవారు ఎక్కడి నుండి వచ్చారంటే ఆము కుమారుల్లో ఒక్కడైన కానానుకు చెందిన వారే కానానీయులు. ప్రియమైన దేవుని పిల్లలారా, అంటే కానానీయులకు నా నా కొడుకులను ఇవ్వకండి, మా పిల్లలను ఇవ్వకండి అని దేవుడు ఇజ్రాయేలీలకు ఎందుకు చెప్పాడు? అబ్రాము ఎందుకు తన పెద్ద దాసుడికి చెప్తున్నాడు? ఇస్సాకు తన కుమారుడైన యాకోబుకి పెళ్లి చేసుకునే ఆ వయసు వచ్చినప్పుడు నువ్వు కానాను స్త్రీని మాత్రం పెళ్లి చేసుకోకని ఎందుకు చెప్తున్నాడు? ఎజ్రా గ్రంథము తొమ్మిదో అధ్యాయము ఒకటో వచనము పదకొండో వచనము. ఈ సంగతులు సమాప్తమైన తరువాత పెద్దలు నా యొద్దకు వచ్చి ఇజ్రాయేలు యాజకులు, లేవీయులు, కానానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, యోబుసీయులు, అమ్మోనీయులు, మోయాబీయులు, ఐగుప్తీయులు, అమోరీయులు అను దేశపు జనుల్లో నుండి తమ్మును తాము వేరుపరుచుకొనక.
పెద్దలు నా యొద్దకు వచ్చి ఇశ్రాయేలీయులను యాజకులు, లేవీయులు, కనానీయులు, హిత్తీయులు, పెరిజ్జీయులు, యెబూసీయులు, అమోరీయులు, మోయాబీయులు, ఐగుప్తీయులు, అమోరీయులు అను దేశపు జనులలో నుండి తమ్ము తాము వేరుపరచుకొనక వారు చెయ్యి వారు చెయ్యి అసహ్యమైన
చూసారా? బాగా వినాలి. ఈ జాతులతో మీరు కలవకండి, వేరేగా ఉండండి అని దేవుడు ఇజ్రాయేలీలకి తన సేవకులైన తన ప్రవక్తలైన వారితో చెప్పించాడు. కొంతమందితో కలండి, కొంతమందితో కలకండి, కొంతమందితోనే తిరగండి, కొంతమందితో తిరగకండి. వాక్యం చెప్పినట్టు దేవుడినైనా నేను చెప్పినట్టు నడవండి.
తాము వేరుపరచుకొనక వారు చేయు అసహ్యమైన కార్యము తాము చేయుచు.
తమ్మును వేరుపరుచుకొనక వారు చేయు అసహ్యమైన కార్యములు తాము చేయుచు. అంటే కానానీయులు అంటే ఎవరంటే అసహ్యమైన పనులు చేసేవారు. కానానీయులు ఎవరు?
అసహ్యమైన పనులు చేసేవారు.
అపవిత్రులు, చెడ్డదారుల్లో నడిచేవారు. కాబట్టి అలాంటి వారికి నా కొడుకునివ్వకండి అని అబ్రాము తన పెద్ద దాసునికి చెప్తున్నాడు. ఇస్సాకు తన కుమారుడైన యాకోబుకు చెప్తున్నాడు. ఎవరు ఈ కానానీయులు అంటే అదే ఎజ్రా గ్రంథం తొమ్మిదో అధ్యాయం పదకొండో వచనం.
వారు మీరు స్వతంత్రించుకొనబోవు దేశము దాని నివాసుల అపవిత్రత చేతను వారు చేయు అసహ్యమైన వాటి చేతను అపవిత్రమాయెను.
వారు మీరు స్వతంత్రించుకొనబోవు దేశము దాని నివాసుల అపవిత్రత చేత వారు చేయు అసహ్యమైన వాటి చేత అపవిత్రమాయెను.
వారు జరిగించిన
అపవిత్రులు అంటున్నాడు. కానానీయులట అపవిత్రులు. వారు జరిగించిన అసహ్యమైన వాటి చేత ఆ దేశము నలుదిక్కులు నిండిపోయెను.
నలుదిక్కుల నిండిన నిండినదై.
మొత్తము చెడుతో నిండిపోయిందట. కానాను స్త్రీ అడగగానే యేసుప్రభు ఎందుకు చేయలేదు? తర్వాత చేశాడు అనుకోండి. దేవుడు ఇజ్రాయేలీలను ముట్టి స్వస్థపరిచాడు, అన్యులను కూడా ముట్టి స్వస్థపరిచాడు. కానానీయులతో ఎందుకు ఉండలేదు అని అంటే, ప్రియమైన దేవుని పిల్లలారా, వాళ్ళు మంచివారు కాదు.
వాళ్ళున్న ప్రదేశం అంతా అపవిత్రతతోనూ అసహ్యమైన వాటితో నిండిపోయిందనమాట. కాబట్టి ఇలాంటి వాళ్ళకు మా పిల్లలు ఇస్తే మా పిల్లలు కూడా పాడైపోతారు, నా జాతి పాడైపోతుంది, నా తరతరాలు పాడైపోకుండా ఉండాలంటే ఇలాంటి వారితో వియ్యం అందుకోకూడదు, ఇలాంటి వారితో ఉండకూడదని వాళ్ళు వాళ్ళు వాళ్ళకి చెప్పారు. ప్రియమైన దేవుని పిల్లలారా, కానాను స్త్రీని చూసి మనం ఏం నేర్చుకోవాలంటే, అలాగని కానానీయులను దేవుడు వేరేగా చూడలేదు. అందరికీ వందనాలు.